హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. లాంగ్ వీడియోస్ పెడదాము అంటే అస్సలు కుదరట్లేదు ఛానల్లో. ఇంకా నుంచి రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. గట్టిగా ఫిక్స్ అయిపోయాను అనమాట. చాలా అంటే చాలా నెగ్లెక్ట్ చేశాను ఛానల్ని. మానిటైజేషన్ అయ్యే దగ్గర వచ్చింది, అప్పుడు నేను నెగ్లెక్ట్ చేసేసాను. కుదరక లేదండి, వాంటెడ్లీ అయితే నెగ్లెక్ట్ చేయలేదు. బట్ ఎన్ని పరిస్థితుల్లో అయినా ఎట్ ఎనీ కాస్ట్లో మనం ఛానల్ అనేది నెగ్లెక్ట్ చేసుకోకూడదండి. సో రెగ్యులర్గా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తుంటాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని మీ సపోర్ట్ అనేది నాకు చాలా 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 అవసరం అనమాట. ఈరోజు అయితే నేను మీ అందరికీ ఒక సర్ప్రైజ్ వీడియో అనేది పోస్ట్ చేయబోతున్నానండి. ఎక్కడికో తెలుసా? ఈ రూట్స్ అవన్నీ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుందండి. నేనైతే Minnie ఇంటి రుచులకి వచ్చేసాను.
హాయ్ చెప్పు Minnie.
హాయ్ చెప్పు. హాయ్ హాయ్ హాయ్. అటు చూడు, ఇంకో అక్క, అక్కకి హాయ్ చెప్పు.
ఇదో హాయ్ హాయ్ హాయ్.
హాయ్ అను.
అమ్మా మాటలు వచ్చేస్తున్నాయే. ఆ, అక్క హాయ్.
అక్క హాయ్. మూతి చూడు,
Minnie హాయ్ చెప్పు. హాయ్. అమ్మ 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 అమ్మ
ఏం చేస్తుందంట? దుద్దు దుద్దు
ఇచ్చాడు Minnie. Minnie ఆహా, కాదు పెద్దదైపోతుంది కదా, ఇంకా థర్డ్ ఇయర్ పడిపోతుంది కాబట్టి. ఏం చేస్తున్నావు?
వాళ్ళిద్దరు.
ఏం చేస్తున్నావు అమ్మా? ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? కాయ్. ఏం కాయ్? ఏం కాయ్? ఏం కాయ్ అమ్మా? ఆరెంజ్ కాయ తింటున్నావా? ఆరెంజ్ కాయ. అమ్మో వచ్చేసింది. ఆరెంజ్ కాయ తింటున్నావా?
నేనైతే స్వాతి అక్కని ప్రతి ఒక్కటి అడిగానండి. ఏదైతే డౌట్స్ ఉన్నాయో అన్నీ అడిగాను అనమాట. వాళ్ళు క్లియర్గా ఏది అడిగినా సరే క్లియర్గా చెప్పేస్తున్నారు. నేనైతే వాళ్ళని క్వశ్చన్స్తో చంపేశాను అనమాట. ఎక్కడ చేస్తున్నారు, ఎవరితో చేపిస్తారు, ఎంతమందితో చేపిస్తారు, రోజుకి ఎంత చేపిస్తారు, ఎంత అవుతుంది, ఎక్కడి నుంచి తీసుకొస్తారు గ్రాసరీస్ అన్నీ అన్నీ అడిగానండి. చాలా నీట్గా వాళ్ళైతే విసుక్కోకుండా చాలా బాగా నాకు ఆన్సర్ చేశారనమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి టేస్ట్. నేనైతే చెక్కలు అయితే అదే పనిగా తినేసాను అనమాట. ఇంకా స్వీట్స్ విషయానికి వస్తే నేనైతే స్వీట్స్ తిననండి. లైక్ సున్నుండలు, కాజు పట్టి, ఇంకా అది గవ్వలు, ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ ఉన్నాయండి. ఇవి స్వీట్ ఐటమ్. నేనైతే ఫస్ట్ అయితే ఇదేంటి డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. చాలా బాగుండే టేస్ట్. మా పాప తినింది, నాకు కూడా తినాలనిపించింది కానీ బట్ నేను నేనైతే స్వీట్ తినను, అందుకని నేను తినలేదు. చూడగానే అయితే టెంప్ట్ అయిపోవచ్చు, అంత బాగున్నాయి అనమాట. చాలా బాగున్నాయి. నేనైతే నాకు హాట్ అంటే ఇష్టం కాబట్టి ఇది చెక్కలు తీసుకున్నానండి. చెక్కలు టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇక మా పాప అయితే Minnie తోటి చాలా బాగా ఆడుకునింది. వెళ్ళిపోయేటప్పుడు అయితే చాలా చాలా ఏడ్చింది తను, నేను రాను Minnie దగ్గరే ఉంటాను అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి చెక్కలు పార్సల్ చేస్తుందండి అక్క. మా మా అమ్మ అయితే అమ్మ ఫుల్ జోయనండి, ఫుల్ అసలు ఎంత టాకిటివ్ అంటే మా అమ్మ ఏజ్లోనే ఓల్డ్ అనమాట, మాటల్లో కానే కాదు, ఇంకా ఓల్డ్ అవ్వలేదు మా అమ్మ. నాకైతే చాలా బాగా నచ్చారు. అమ్మ కూడా, స్వాతి స్వాతి అక్క వాళ్ళ అమ్మ కూడా చాలా అంటే చాలా మంచి ఆవిడండి. చాలా బాగా మాట్లాడారు. నన్ను నా పాపని మంచిగా బ్లెస్ చేశారు. బామ్మ కూడా మంచిగా బ్లెస్ చేశారు. హ్యాపీగా ఉండండి అమ్మ అని చెప్పేసి మంచి టైం అయితే స్పెండ్ చేశామండి. చాలామంది రివ్యూస్ చూస్తున్నాను నేను, Minnie ఇంటి రుచులు రివ్యూస్. అయితే నాకు చాలా అంటే తీసుకుందాము, ఇక్కడే కదా విజయవాడలో ఉంటున్నాం కదా తీసుకుందాము అని చెప్పేసి చూశాను. విజయవాడలో అయితే డైరెక్ట్గా వెళ్ళి మనం చూసి తీసుకోవచ్చు కదా అని చెప్పి నేను జస్ట్ సెర్చ్ అయితే చేశానండి యూట్యూబ్లో Minnie ఇంటి రుచులు అని చెప్పేసి. నాకు పాజిటివ్ కామెంట్స్ ఎన్ని అయితే ఉన్నాయో, ఇప్పుడు మనము ninety percent of positive comments చూడం కదా, ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ నెగిటివ్ కామెంట్స్నే పట్టుకుంటాం కదా. అరే ఆర్డర్ చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉంటాయో ఏంటో అని కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాం కాబట్టి, అందుకనే దగ్గర అయితే విజయవాడలో అయితే మనం వెళ్ళి చూసి తీసుకోవచ్చు కదా టేస్ట్ చూసి అన్నట్టుగా నేను చాలా డేస్ నుంచి వెళ్దాం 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 అనుకుంటూ ఉన్నానండి. బట్ నాకైతే అస్సలు కుదరలేదు. సో ఫైనల్లీ టైం చూసుకొని ఇక ఇట వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకా వెళ్ళిపోతున్నాను నేను విజయవాడ నుంచి అని చెప్పేసి నేను వెళ్ళి తీసుకొని టేస్ట్ చూశాను, అందరితో మాట్లాడాను, అక్కడ కుక్ చేసే ఆంటీ వాళ్ళతో కూడా మాట్లాడాను అనమాట. చాలా అంటే చాలా విసుక్కోకుండా నాకు ఆన్సర్ అయితే చేశారండి. ఇంకా ప్యాకింగ్ విషయానికి వస్తే ఆ అంకుల్ ప్యాకింగ్ చేస్తున్నారండి. ఈ అంకులే చేస్తారు ప్యాకింగ్, చాలా బాగా చేశారనమాట. ఏ పిక్కలు తీసుకున్నా, ఏ స్వీట్స్ తీసుకున్నా, ఈ సున్నుండలు అలాంటివి ఏం తీసుకున్నా ఇరిగిపోవు. చెక్కలు కూడా పగలకుండా ఉండడానికి పెద్ద పెద్ద కాటన్ బాక్స్లో వేసేసి ప్యాక్ చేస్తున్నారండి. బాక్సెస్ అనేవి అసలు ఎలాంటి డ్యామేజ్ ఉండవు. లోపల ప్యాకెట్స్ ప్యాకెట్స్ కానివ్వండి, పికిల్స్ తీసుకుంటే ఆయిల్ బయటికి రావడం అలాంటివి ఎలాంటివి ఉండవు అనమాట. చాలా మంచిగా పర్ఫెక్ట్ ప్యాకింగ్ చేస్తున్నారనమాట అంకుల్. నేను చెప్పాను ఏం కాదు అంకుల్ పెట్టేసేయండి, ఆ చెక్కలు విరిగిపోతాయమ్మా అనేసి పెద్ద దాంట్లో పెడుతూ ఉంటే మళ్ళీ దానికి ఒక లైక్ ఏం చెప్తారు క్లోజ్ చేస్తున్నారు. అంటే ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, బబుల్స్ వచ్చి దాంట్లో క్లోజ్ చేస్తుంటే ఏం కాదు అంకుల్ చెక్కలు విరిగిపోతే తినమా, అది కడుపులోకే కదా వెళ్తుంది అంటే, లేదమ్మా పర్ఫెక్ట్గా ఉండాలమ్మా మనం ఏ పని చేసినా అని చెప్పి చాలా బాగా చేశారు. నేను చెప్పాను స్వాతి అక్కకి పర్వాలేదు అక్క కవర్లో పెట్టించండి అంటే, లేదు నేను ఇలా ప్యాక్ చేసి ఇస్తాను బాగుంటుందని చెప్పేసి అక్క ప్యాక్ చేయించారనమాట. లాస్ట్కి స్టిక్కర్స్ మిస్ అయిపోయినా Minnie ఇంటి రుచులు స్టిక్కర్స్ అవి కూడా స్టిక్ చేయించారనమాట, స్టిక్ చేశారనమాట అంకులు. నిజంగా అందరూ కూడా చాలా బాగా మాట్లాడారండి. నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదా Minnie ఇంటి రుచులకి, ఎందుకు ఇన్ని రోజులు మిస్ అయ్యామా ఈ టేస్ట్ అనేసి అనిపించింది అనమాట. పికిల్స్ కూడా నేను టేస్ట్ చూశానండి. అవి వీడియో వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తానన్నమాట. తీసుకొచ్చాను, ఓపెనింగ్ అన్బాక్సింగ్ వీడియో పెడతాను, టేస్ట్ చూశాను.
అవి కూడా చాలా అంటే అసలు అయితే చికెన్ పికిల్ ఉందండి. అబ్బా అసలు చెప్తుంటే నాకు నీళ్ళు వచ్చేస్తున్నాయి నోట్లో, చాలా బాగున్నాయండి పికిల్స్ అన్నీ కూడా ఏకదమ్ సూపర్ సూపర్ సూపర్. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ నేను పాయింట్స్ వేసేస్తాను అనమాట, అంత టేస్ట్గా ఉన్నాయి. నాకైతే చెక్కలు అఫ్ కోర్స్ అన్నీ బాగున్నాయేమో స్వీట్ ఐటమ్స్, నేను చెక్కలు అవి స్వీ హాట్ ఐటమ్ తిన్నాను కాబట్టి అవి వాటికి వారికి నేను మార్క్స్ అయితే థౌజండ్ అనమాట. టమాటో పిక్కల్, ఆవకాయ పిక్కలు వచ్చేసి మా ఫ్రెండ్ కోసం తెచ్చానండి. Tomato pickle and chicken bone with bone pickle నేను నా కోసం తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా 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 బాగా వచ్చింది. ఇక్కడైతే ఇంకా Minnie food తింటుంది. ఈలోపు బాలా మామ I mean Bala అన్నయ్య వచ్చారనమాట. సో బాలయ్య అన్నని కూడా నా ఛానల్లో మాట్లాడమని చెప్పాను. అన్న చాలా షైగా ఫీల్ అయ్యారు. ఒరిజినల్ వాయిసే పెడదాం అనుకున్నాను కానీ ఇక్కడ నేనే చాలా టెన్షన్ టెన్షన్గా మాట్లాడాను అనమాట అన్నయ్యతోటి. అంటే అన్నయ్య కొంచెం తక్కువగా మాట్లాడుతున్నారు, సో నాకు కూడా కొంచెం ఎలానో అనిపించింది. సో అందుకనే ఒరిజినల్ వీడియో పెట్టలేదు. ఇక్కడ డిస్కషన్ మొత్తం అన్నయ్య పెళ్లి గురించి అనమాట. అన్నయ్య మీరు ఇంటర్వ్యూకి వెళ్ళారు కదా, అక్కడ మీకు చాలామంది ఫ్యాన్స్ వచ్చేసారు, ఎవరినైనా మ్యారేజ్ చేసుకోవచ్చు కదా, మేము అమ్మాయిలు చూస్తాము చేసుకుంటారా అని అడిగితే, అందరూ చూడొద్దమ్మా, ఎవరైనా ఒక్కరు చూడండి అమ్మా ఖచ్చితంగా చేసుకుంటాను అంటే, మరి ఫైనల్గా నీ పెళ్ళి ఎప్పుడన్నా అని అడిగితే, వీళ్ళు సూన్ అమ్మా, సూన్లో చేసుకుంటాను, ఖచ్చితంగా చేసుకుంటానని చెప్పేసి నా ఛానల్ లింక్ తీసేసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాడు బాలాన్నయ్య. చాలా చాలా thanks అనమాట నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ప్రమోషన్ చేయవా అన్నయ్య నా ఛానల్ని అంటే, ఇదిగోండి MansheerVlogs అని చదివేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మన్షీర్ ఛానల్ని అని చెప్తున్నారు అనమాట. అన్న కూడా చాలా అంటే చాలా మంచి అన్నయ్య. ఇంకా అలానే స్వాతి అక్క వాళ్ళ మమ్మీ కూడా అంటే ఆంటీ కూడా నా ఛానల్ని సెర్చ్ చేశారనమాట. ఒకసారి సెర్చ్ చేసి ఇవ్వమ్మా అనేసి అంటే నేను సెర్చ్ చేసి ఇచ్చాను. ఆంటీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, మంచిగా మాట్లాడారు, ప్రౌడ్ అనేది లేకుండా ఆంటీ చాలా బాగా మాట్లాడారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని నేను వీడియోస్ చూస్తూ ఉంటాను, ఏదో ఒకటి పెట్టుకో మా ఛానల్ ఎందుకు అలా వదిలేయడము అనేసి చాలా మోటివేషన్ ఇచ్చారనమాట. ఎందుకు భయపడ్డాము అంటే నేను చెప్పాను, ఎవరన్నా ఏదన్నా అంటారేమో అనేసి నేను కొంచెం భయపడుతున్నానమ్మా అంటే, ఎవరు ఎందుకు అంటారు, ఏముంది దాంట్లో అనడానికి, జస్ట్ నీ లైఫ్లో జరిగేయే పెడుతున్నావు కదా వీడియోస్, అంతకంటే ఇంకేమైనా ఉన్నాయా, ఎక్కడికైనా వెళ్ళి తీసుకోవడం అలా ఏం లేదు కదా అనేసి అన్నారనమాట. ఇంకా అలా మాట్లాడుకొని అయిపోయిన తర్వాత నేను ఇంకా ఆంటీకి సరే ఆంటీ అని చెప్పాను అనమాట. సరే పెడుతూ ఉంటాను వీడియోస్, నువ్వు పెడుతూ ఉండు నేను చూస్తూ ఉంటాను వీడియోస్ అన్నారు. సరే ఆంటీ ఓకే పెడుతూ ఉంటాను చూస్తున్నాను అని చెప్పేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఇంకా అలా నేను ఇదే పికిల్స్ అవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, ఒక ఆంటీ చికెన్ ఆర్డర్ వచ్చేసిందని చెప్పేసి ఇంకప్పుడు చికెన్ పికిల్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. టేస్ట్ చూసానండి నిజంగా. చూసారు కదా మీరు, నేను బోనే అంటే నేను యాక్చువల్లీ బోన్లెస్ అయితే తినేదాన్ని కాదు, బోనే కాబట్టి నేను టూ త్రీ బోన్స్ తీసుకొని తిన్నాను అనమాట. చాలా టేస్ట్ అనమాట. మొత్తం డీప్ ఫ్రై అండి, బా అసలు ఎంత బాగా అనిపించిందో. నేను టేస్ట్ చూడకుండా, అంటే పికిల్ అప్పటికి మనం టేస్ట్ చూడలేదు కాబట్టి ఇదే ఈ పీసే చాలా టేస్ట్ అనిపించింది. ఇంకా దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా స్పైసెస్, ఇంకా ఇవన్నీ పడితే ఎంత టేస్ట్గా ఉంటుందో మనం ఒకసారి గెస్ చేసేయచ్చు అనమాట. నాకు అంత టేస్ట్ అనిపించింది. నేను ఆంటీని కూడా అడిగాను, మీరు ఎలా చేస్తారు, ఎక్కడ నేర్చుకున్నారు, ఇంతకుముందు ఇంత బాగా చేస్తున్నారు, ఇంతకుముందు ఎక్కడైనా చేశారా, మీకు ఎక్స్పీరియన్స్ ఉందా అంటే, లేదమ్మా ఇంట్లో చేసుకునేవే, కాకపోతే ఇంట్లో తక్కువ క్వాంటిటీ చేస్తాము, ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాము అంతే, ఎక్స్పీరియన్స్ ఏం లేదమ్మా అనేసి అన్నారు. ఒకసారి హాయ్ చెప్పండి ఆంటీ అనేసి అంటే హాయ్ చెప్పారు. మీరు ఇలానే కష్టపడాలి ఆంటీ, మీకు మీకు టైర్డ్ ఫీల్ అనేది ఉండకూడదు, మంచిగా చేసుకుంటూ ఉండాలి అని చెప్పేసి ఇంకా మాట్లాడుకొని చూసేసుకొని వచ్చేసానండి. సో ఫైనల్గా ఎన్ని రోజులకి నేను Minnie ఇంటి రుచులకి వెళ్ళి నాకు నచ్చిన ప్రోడక్ట్స్ తీసుకొని first bone chicken chicken bone pickle తీసుకొని వచ్చేసానండి. అది టేస్ట్ చూసి టేస్ట్ అనేది ఎలా ఉందో జెన్యున్ రివ్యూ నేను మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తానన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట.
సరే అక్క, బాయ్.
బాయ్.
బామ్మ బాయ్, ఆంటీ బాయ్.
సో ఇక ఫైనల్గా ఆ మాట్లాడేసుకొని పికిల్స్ తీసేసుకొని ప్యాక్ చేయించుకొని వచ్చేసామండి. చాలా మంచిగా అనిపించింది. స్వాతి అక్క వాళ్ళ ఇంట్లో స్వాతి అక్క, Minnie అంకుల్, కుకింగ్ చేసే ఆంటీ వాళ్ళు, బామ్మ, అమ్మ, ఆంటీ అందరూ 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 బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచిగా మాట్లాడి పంపించారండి. సో ఇది అండి వాళ్ళ video. Thanks for the watching. Bye.